Hi friends, welcome to your channel Pavani Potla. అంతా సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సూపరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చిందని మీ పవన్ ఒక మంచి వీడియోతో. నిన్న వచ్చేసి Bigg Boss of weight loss challenge welcome call అయితే జరిగిందండి. అంటే చాలామంది కొత్తగా జాయిన్ అయ్యారనమాట. వెయిట్ లాస్ ఛాలెంజ్ కోసం కూడా జాయిన్ అయ్యే చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ నన్ను అడుగుతున్న క్వశ్చన్ ఏంటి అంటే, మేడం ఏం తినాలి, ఏం తినకూడదు, ఫుడ్స్ ఏం తినాలి, ఫ్రూట్స్ ఏం తినాలి, ఏం అవాయిడ్ చేయాలి, ఏం ఎక్కువ తినాలి, ఇవి అడుగుతున్నారనమాట. కొంచెం నేను అందరికీ ఒక ఒక ప్యాటర్న్ కాకపోయినా వెయిట్ లాస్ వాళ్ళందరూ ఒక ప్యాటర్న్లోనే ఉంటారు కాబట్టి వాళ్ళకి సంబంధించి చెప్తానండి. మీరు వెయిట్ లాస్ ఛాలెంజ్లో ఉన్నా కానీ, అసలు వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్న వాళ్ళైనా సరే, న్యూట్రిషన్ వాడుతూ వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు ఏం తినాలి, ఎలా తినాలి అని నేను చెప్తాను. మరి అంతకన్నా ముందు ఎవరైనా మన ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎవరైనా తెలియని వాళ్ళ కోసం నా ఇంట్రడక్షన్. నేను వచ్చేసి వెల్నెస్ కోచ్ని. మీ ఇంట్లో మీరే కూర్చొని ఆరోగ్యంగా బరువు తగ్గాలి, హెర్బల్ లైఫ్ nutrition సహాయంతో ఆరోగ్యంగా బరువు తగ్గాలి అంటే ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. ఇది నా పర్సనల్ నెంబర్, దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు. ఎక్కువ మంది కాల్స్ చేస్తూ ఉంటారు కాబట్టి కాల్ కలవకపోవచ్చు. అలాంటి వాళ్ళు వాట్సాప్ చేయండి. వాట్సాప్ చేసే వాళ్ళు హాయ్ అని పెట్టొద్దు, వాయిస్ మెసేజ్ కానీ టెక్స్ట్ మెసేజ్ కానీ మీ పేరు, హైటు, వెయిట్, డీటెయిల్స్, మీకు అసలు ఏం రిక్వైర్మెంట్, నా నుంచి మీరు ఏమి కావాలనుకుంటున్నారు, న్యూట్రిషన్ ఐడియా ఏంటి, అదే మీరు మెసేజ్ చేయండి. ఓకేనా? కంపల్సరీ కస్టమర్ ఐడి కావాలి అనుకున్న వాళ్ళు కాల్ చేయండి, మీకు దొరుకుతుంది. ఓకేనా? ఎలా చేసుకోవాలి అంటే నేను డీటెయిల్గా చెప్తాను. ఇక లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. అసలు ఏం తినాలి, ఏం తినకూడదు. ఫస్ట్ మీరు వెయిట్ లాస్ అవ్వాలి అంటేనే మీ బాడీలో ఫ్యాట్ ఎక్కువ ఉన్నట్టు, అవునా కదా? మనం ఫ్యాట్ లాస్ అవ్వాలి. ఫ్యాట్ లాస్ అవ్వాలి అంటే ఒక్కొక్కరి బాడీ ఒక్కోలా ఉంటుంది. కొంతమంది ఏంటంటే ఈ మధ్య లావు అయి ఉంటారు, వాళ్ళకి చాలా బేబీ ఫ్యాట్ ఉంటుంది, అది చాలా త్వరగా కరిగిపోయింది. కొంతమంది బాడీ వాటర్ స్పా వాటర్ ఎక్కువ ఉంటుంది, వాటర్ బాడీ వాళ్ళు కూడా త్వరగా వెయిట్ లాస్ అవుతారు. కొంతమంది ఏం చేస్తారు తెలుసా, మూడు నెలలను ఇరవై కేజీలు ఇరవై రెండు కేజీలు తగ్గుతారు. కొంతమంది ఆరు నెలలు పట్టిద్ది ఆ ఇరవై కేజీలు తగ్గడానికి. కొంతమందికి కొంతమందికి వన్ ఇయర్ కూడా పట్టవచ్చు. ఎందుకంటే అది బాడీలో చేంజ్, వాళ్ళ బాడీ ఫ్యాట్ గట్టిగా ఉంది. ఈ టైం పీరియడ్ని మీరు లెక్క వేసుకోవద్దు, ఒక్కొక్కరి బాడీ ఒక్కోలా ఉంటుంది. ఇది మాత్రం డిసైడ్ అవ్వండి. మీరు బాగా చేస్తే నెలకి మూడు నాలుగు ఐదు కేజీలు ఈజీగా తగ్గొచ్చు Herbalife nutrition సహాయంతో. ఏం తినాలి, ఏం తినకూడదు. ఉదయం సాయంత్రం షేక్ తాగాలి. మీకు తెలుసు, ఉదయం బ్రేక్ఫాస్ట్ తినకూడదు, షేక్ తాగాలి. సాయంత్రం డిన్నర్ బదులుగా షేక్ తాగాలి. మీరు బాగా వెయిట్ లాస్ అవ్వాలి, ఒక ఇరవై కేజీలు ముప్పై కేజీలు అంటే రెండు పూట్ల షేక్ కంపల్సరీ. ఓకేనా? అది మాత్రం గుర్తుంచుకోండి. afresh అనేది ఇంకా ఆటోమేటిక్గా ఉంటుంది. afresh ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ తీసుకోవచ్చు, మినిమం ఫైవ్ టైమ్స్ తీసుకోవచ్చు. ఒక టెన్ స్పూన్స్ దాకా రిక్వైర్మెంట్ ఏమీ కాదు. నేనైతే డైలీ టెన్ స్పూన్స్ తీసుకుంటాను, నాకు ఏమీ ఇబ్బంది లేదనమాట. నా కస్టమర్లు అందరికీ నేను అలాగే చెప్తాను. రెండు పూట్ల షేక్ తీసుకోండి. మీ హైట్ వెయిట్ని బట్టి, మీ బడ్జెట్ని బట్టి మీకు ఏమైనా సప్లిమెంట్స్ ఇచ్చామో ఆ సప్లిమెంట్స్ అన్నీ తీసుకోండి. ఆ టైమింగ్స్ కూడా నేను చెప్తూ ఉన్నాను మీకు, సప్లిమెంట్స్ టైమింగ్స్ దాని వీడియోస్ కూడా ఉన్నాయి. నేను పర్సనల్గా కూడా మీకు ప్రోగ్రామ్ ఇచ్చాక నేను చెప్తాను, నో ప్రాబ్లం. సప్లిమెంట్స్ తీసుకుంటున్నారు, రెండు పూట్ల షేక్ తీసుకుంటున్నారు. మధ్యాహ్నం మీల్ ఏం తినాలి? మీరు రైస్ అవాయిడ్ చేస్తే చాలా బెస్ట్ అండి.
రైస్ ఏంటంటే మనం ఒక ముద్దతో ఆగం, నాలుగు ముద్దలు తినేస్తాం. రైస్ బదులుగా మీరు కొర్రల ఉప్మా, కొర్రల దోశలు, మిలెట్స్, ఏ మిలెట్స్ అయినా తీసుకోవచ్చు. కొర్రలు ఏంటంటే ఈజీగా ఉంటుంది, తింటారే టేస్టీగా ఉంటుందని నేను కొర్రలు చెప్తాను, కానీ మీరు ఏ మిలెట్స్ అయినా తీసుకోవచ్చు. రైస్ మాత్రం ఆపేయండి. రైస్ ఆపేయమన్నాం కదా అని వైట్ ఇడ్లీ, వైట్ దోశ తినొద్దు. మిల్లెట్స్ ఇడ్లీ, మిల్లెట్స్ దోశ చాలా బాగుంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. మీరు నమ్మరు, మిల్లెట్స్తో చేసుకొని తింటూ అలవాటు అయిపోతే హెల్తీగా తింటూ ఉంటాం, ఇటువైపు టేస్టీ కూడా బాగుంటాయి. మిల్లెట్స్కి వెళ్ళిపోండి. మీకు నచ్చిన మిల్లెట్స్ మీకు అందుబాటులో ఉన్నాయి. మిల్లెట్స్ దాకా మేము వెళ్ళలేము, అవన్నీ నానబెట్టుకోలేము, వండుకోలేము, మాకు అంత టైం లేదు. గోధుమ రవ్వ ఉంది. గోధుమ రవ్వ బ్రహ్మాండం, బ్రహ్మాండం అంటే బ్రహ్మాండం, చాలా టేస్టీగా ఉంటుంది. గోధుమ రవ్వ ఉప్మా చేసుకోండి, లేదు గోధుమ రవ్వను ఉడకబెట్టేసుకుని ఏ కర్రీలో వేసుకొని తిన్నా అమేజింగ్ టేస్ట్ ఉంటుంది తెలుసా అసలు. మధ్య కొంచెం గోధుమ రవ్వ వండేసుకొని కొంచెం ఆరనిచ్చి అందులో ఒక మజ్జిగ పో నేనైతే మజ్జిగ ప్యాకెట్ అంటా, ఎందుకంటే మాకు సంగం డైరీ కాబట్టి ఎప్పుడు ఇంట్లో ప్యాకెట్స్ ఉంటాయి. ఒక మజ్జిగ ప్యాకెట్ వేసుకొని మీకు నచ్చిన కర్రీ వేసుకోండి. కర్రీ ఏం లేదు, ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసుకోండి, సరిపోతుందండి, ఎంత బాగుంటుందో. ఇంకా కుదిరితే మీకు సాల్ట్ తింటే ఇబ్బంది లేదు, ఏమి ఇబ్బంది లేదు, హై బీపీ ఏం లేవు అనుకుంటే సాల్ట్ కూడా వేసుకోవచ్చు కొంచెం. రవ్వ వండేటప్పుడు వేసుకుంటే బెస్ట్. నేనైతే రవ్వ ఉడకబెట్టేటప్పుడే కొంచెం ఉప్పు వేసి ఉడకబెడతాను అనమాట. ఓ మజ్జిగ ప్యాకెట్ వేసేసుకొని ఒక పచ్చిమిరపకాయ ఉల్లిపాయ వేసుకుని తిన్నా బ్రహ్మాండంగా ఉంటుంది. లేదు మన ఇంట్లో ఏ కర్రీ, ఫ్రై కర్రీస్, పులుసు కర్రీస్, ఏ కర్రీ చేసినా ఆ కర్రీ వేసుకుని తినండి, ఎంత బాగుంటుందో ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇలా తినొచ్చు. చపాతీ, చపాతీ అనేసరికి గోధుమ పిండి చపాతీ తినొద్దు, మల్టీగ్రెయిన్ చపాతీకి వెళ్ళిపోండి. ఫ్రూట్స్, ఫ్రూట్స్ ఏం తినాలి అసలు? మీరు ప్యాకెట్ ఫుడ్ కానీ బిస్కెట్స్ కానీ జంక్ ఫుడ్ జోలికి మాత్రం వెళ్ళకూడదు. ఫ్రూట్స్ ఏం తినాలి? మీరు ఫ్రూట్స్లో తినదగిలింది జాంకాయ, కమలాకాయ, గ్రేప్స్. గ్రేప్స్ కూడా ఎక్కువ తినకూడదు, నాలుగే తినాలి. పుచ్చకాయ నాలుగే తినాలి, బొప్పాయి నాలుగే తినాలి. జాంకాయ అయితే ఒక కాయ తినొచ్చు, యాపిల్ అయితే ఒకటి తినొచ్చు, సపోటా తినకూడదు, మామిడికాయ తినకూడదు, మొక్కజొన్న తినొచ్చు, కొబ్బరి మామిడికాయ కొంచెం తినొచ్చు. ఇట్లా సమ్ ఉన్నాయి కదా ఫ్రూట్స్. మీకు లో క్యాలరీలో ఉండే ఫ్రూట్స్ తినండి, మళ్ళీ హై గ్లూకోజ్ ఉండే ఫ్రూట్స్ తినకూడదు. ఇప్పుడు సపోటా, మామిడికాయ తినకూడదు. మరి యాపిల్ తినొచ్చు, జాంకాయ తినొచ్చు, పుచ్చకాయ తినొచ్చు, పపాయ తినొచ్చు. జాంకాయ యాపిల్ కొంచెం ఎక్కువ తిన్నా పర్లేదు, పపాయ పుచ్చకాయ కొంచెం ఇంత క్వాంటిటీ తినాలి, ఎక్కువ తినకూడదు. స్ప్రౌట్స్ తినొచ్చా? స్ప్రౌట్స్ వద్దు, గ్యాస్ వస్తుంది, మీరు సరిగ్గా నానబెట్టుకోరు, అవి సరిగ్గా మొలకలు రావు. గుగ్గిళ్ళు తినొచ్చా? ఎక్కువ తినకూడదు. తినొచ్చు గుగ్గిళ్ళు మీకు స్నాక్ టైంలో ఇన్ని ఇన్ని గుగ్గిళ్ళు, ఇన్ని గుగ్గిళ్ళు కూడా అన్ని ఉల్లిపాయలు అన్ని పచ్చిమిరపకాయలు వేసి ఉడకబెట్టి తాలింపేస్తాం కదా, అన్ని గుగ్గిళ్ళు తినాలి. మీరు గుగ్గిళ్ళు తినమన్నాం కదా అని ఇన్ని గుగ్గిళ్ళు తింటే ఇంకేముంది, అసలు ఏమీ జరగదు, వెయిట్ లాస్ అనేది జరగదు. ఓకేనా? ఇప్పుడు నీకు చెప్పింది అర్థమైంది కదా. మీరు మధ్యాహ్నం మీల్ ఇలా మార్చుకోండి, స్నాక్స్ వచ్చేసి ఫ్రూట్సే ఉంచుకోండి మ్యాక్సిమం. ఫ్రూట్స్లో కూడా ఈ ఫ్రూట్స్ తీసుకోండి, ఒక జాంకాయ తినొచ్చు, ఒక యాపిల్ తినొచ్చు. దానిమ్మకాయ అయితే సగమే తినాలి, పుచ్చకాయ అయితే ఇన్నే, బొప్పాయి అయితే ఇన్నే, ఇంతవరకు చూసుకోండి. గ్రేప్స్ అయితే ఇన్నే తినాలి, నాలుగే తినాలి గ్రేప్స్, ఎక్కువ తినకూడదు, ఎందుకంటే వాటిలో షుగర్స్ ఎక్కువ ఉంటాయి, మీరు వెయిట్ లాస్ని ఆపేసిద్ది.
ఎర్లీ మార్నింగ్ లేవగానే ఎక్సర్సైజ్ చేయండి చక్కగా, ఇలాంటి ఫుడ్స్ యాడ్ చేసుకోండి. హెర్బల్ లైఫ్ వాడుతున్నారంటేనే మీరు వాటర్ ఎక్కువ యాడ్ చేసుకోవాలి. వాటర్ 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 ఎక్కువ తీసుకోండి. మీరు హైడ్రేట్లో తీసుకుంటారా, ఎఫ్రెష్లో తీసుకుంటారా, షేక్తో తీసుకుంటారా, నార్మల్గా తాగుతారా, పల్చటి మజ్జిగ చేసుకొని తాగుతారా, ఎలా తాగుతారో లేదు, వాటర్ ఎక్కువ వెళ్ళాలి. మీరు వంద కేజీలు ఉన్నారంటే ఐదు ఆరు లీటర్లు వాటర్ వెళ్ళాలి. మీరు డెబ్బై కేజీలు ఉన్నారంటే నాలుగు లీటర్లు వాటర్ వెళ్ళాలి. మనం కౌంట్ చేసుకో, మనం తాగలేమంత వాటర్. తాగితే ఫేస్ గ్లోగా ఉంటుంది, హెయిర్ షైనీగా ఉంటుంది, మనకి చాలా బాగుంటుంది వాటర్ తాగితే. వాటర్ తాగితే మీకు వేడి చేయదు. మనకి హెర్బల్ లైఫ్ సప్లిమెంట్స్ కొన్ని వేడి చేస్తాయి. ఆ వేడి చేయడాన్ని ఏది ఆపిద్ది అంటే మీరు వాటర్ ఎక్కువ తీసుకుంటే ఆపిద్ది. చాలామంది వేడి చేసిందని బాధపడుతూ ఉంటారు. వాటర్ ఎక్కువ తీసుకోండి. బాగా వేడి చేసిందంటే కొబ్బరి నీళ్ళు కూడా తాగొచ్చు, హైడ్రేట్ తాగొచ్చు, వేడి తగ్గిద్ది మీకు. ఇలాంటివన్నీ యాడ్ చేసుకోండి, మంచిగా వెయిట్ లాస్ అవుతారు. ఓకేనా? ఇలాంటి ఇన్ఫర్మేషన్తో కస్టమర్ ఐడితో మీకు కూడా ఈ న్యూట్రిషన్ కావాలి, హోమ్ డెలివరీ కావాలంటే ఇక్కడ స్కూల్ నెంబర్ కాల్ చేయండి, నేను తప్పకుండా ఇస్తాను. ఓకేనా? ఇవాళ వీడియో ఇంతే, బై బై. ఇంకొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తుంది పావని.